నేచర్ మంత్ర బీపీ షుగర్ థైరాయిడ్ రివర్సల్ నేచర్ మంత్రతో సాధ్యం నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్సేషన్స్ విత్ ఐ మీడియా నేను మి ఝాన్సీ సో ఈ రోజ్ మంతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కీరపడ్రసైన మధుసూదన్ శర్మ గారు ఎండీ ఆయుర్వేద మరి చాలా మందికి హెయిర్ మీద ఎంత ప్రేమ అంటే మార్కెట్లో ఎలాంటి షాంపూస్ దొరికినా అంటే కొత్తగా ఏవైనా సెలబ్రిటీస్ ప్రమోట్ చేసినా లేకపోతే ఇది మంచిది అని ఎవరైనా చెప్పినా సజెస్ట్ చేసినా కానీ మొత్తం అన్ని ప్రోడక్ట్స్ అన్నీ కొన్ని తెచ్చేసుకుంటారు అనమాట సో ఎండ్ ఆఫ్ ద డే ఎక్కువ కెమికల్స్ యూస్ చేయడం వల్ల కూడా హెయిర్ చాలా డ్యామేజ్ అవుతుంది న్యాచురల్ వేలో ఏమైనా షాంపూస్ దొరికితే బాగుంటుందని ఆలోచిస్తున్నారా సో ఈ వీడియో మీకోసమే న్యాచురల్ వేలో షాంపూని ఎలా యూస్ చేయాలి ఎలా చూస్ చేసుకోవాలి ఒకవేళ హోమ్మేడ్ షాంపూస్ ఏమైనా ఉన్నాయో అడిగి తెలుసుకుందాము నమస్తే సార్ నమస్తే సో అందరికీ అందం అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెయిర్ బాగుండాలని చూస్తూ ఉంటారు ఈ హెయిర్ బాగుండాలనే తపనతో చాలా కెమికల్తో కూడిన ప్రోడక్ట్స్ యూస్ చేస్తూ ఉంటారు బట్ న్యాచురల్ వేలో షాంపూస్ కొన్నా కానీ మనం ఎలా చూస్ చేసుకోవాలి ఒకవేళ ఇంట్లో మేడ్ షాంపూస్ అంటే ఎలా తయారు చేసుకోవాలి ఓకేమా సో తలస్నానము ఈ మధ్యకాలంలో ఆల్మోస్ట్ వారంలో ఒకసారి రెండుసార్లు రైతులు రెగ్యులర్ కూడా చేస్తున్నారు అమ్మా సో తలస్నానం వరకు మంచిదే కానీ తలస్నానానికి ఉపయోగించేటువంటి షాంపూ వల్ల దుష్పరిణామాలు చాలా కలుగుతున్నాయమ్మా చాలా మందికి అవగాహన లోపంతో ఆరోగ్య సరిగ్గా లేకపోవడం చేత వాటి మీద సదవి సదవగాహన లేకపోవడం చేత విచ్చలవిడిగా అలాంటి షాంపూలు వాడడం చేతనే కొంచెం ఈ స్కాల్ప్ సంబంధించినటువంటి సమస్యలు చుండ్రు ఇలాంటి సమస్యలు అదేవిధంగా వెంట్రుకలు బ్రిటికల్గా తయారడము కోర్స్గా తయారడము చిన్న వయసులో వెంట్రుకలు తెల్లబడము అదేవిధంగా వెంట్రుకలు సంబంధించినటువంటి ఇతర ఇబ్బందులు రావడము ఇలాంటి అనేక రకాలైన సమస్యలు కలుగుతున్నాయి అమ్మా కొంతమందికి అయితే నాన్ స్పెసిఫిక్గా అని చెప్పేసి కూడా సమస్య వస్తుంటుందమ్మా దీనికి రీజన్ కూడా తెలియదు అది కూడా వన్ ఆఫ్ ది రీజన్ అని కూడా చెప్తున్నారు అది ఎంతవరకు కూడా ఇంతవరకు శాస్త్రీయంగా అయితే నిర్ధారణ కాలేదమ్మా ఇలాంటి అనేక రకాలైనటువంటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ షాంపూ వస్తుంటాయి కానీ చాలామందికి తప్పని పరిస్థితుల్లో మరి రెడీమేడ్ అవైలబుల్ షాంపూలు తెచ్చుకొని వాడుకుంటున్నారమ్మా సో కొన్నింటిలో కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది కొన్నింటిలో కాన్సన్ట్రేషన్ తక్కువగా ఉంటుంది సో అవగాహన లోపం చేత మరి ఎవరికి ఏది అనుకూలంగా ఉండేది బాగుండి ఏది కొంచెం దూరు స్మెల్ బాగుండడం కానీ ఎక్కువ నురుగు రావడం కానీ ఇట్లా టెండెన్సీ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నటువంటివి అయితే కొంతమంది మరీ ఎక్కువ వాడుతుంటారు సో అలా కాకుండా హోమ్మేడ్ షాంపూని మనం తయారు చేసుకొని నిల్వ ఉంచుకొని ఇంటి వాడగలిగితే ఇంటిల్లిపాదికి చక్కటి ఆరోగ్యం సొంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంటుంది అదేవిధంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ ఈ తలకు సంబంధించినటువంటి ముఖ్యంగా హెయిర్స్ కు సంబంధించినటువంటి స్కాల్ప్ సంబంధించినటువంటి సమస్యలు రాకుండా కూడా ఉండ ఉండడానికి అవకాశం ఉంటుందమ్మా సో ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను చూడమ్మా ఒక కిలో ఈ మినుములు పొడి చేసుకోవాలి మీరు చాలా ఆశ్చర్యపోతారు సో అందరు చెప్తారమ్మా అది కూడా చెప్తారు సో ఫస్ట్ ఒక కిలో మినుములు కాస్త వేయించేసేసి పౌడర్ తయారు చేసుకోవాలమ్మా సో మినుముల పొడి పొడిలో పౌడర్లో అది కూడా మరీ కోర్స్ పౌడర్ అయితే సరిపోతుంది మరీ మెత్త పొడి కూడా అక్కర్లేదు అమ్మా కోర్సు ఉంటే సరిపోతుంది సో మినుములను వేయించేసేసి పౌడర్ తయారు చేసుకొని ఒక కిలో మినుముల పొడి తీసుకోవాలి అందులో ఈ ఉసిరిక పొడి అమ్మా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కలపాలి అదేవిధంగా ఇప్పుడు మీరు అన్నట్లు శీకాయ పొడి ఇప్పుడు కలపవలసి వస్తుంది పావు కిలో పావు కిలోమా కిలో మినుములు అయితే మిగతా పదార్థాలని అంటే ఇప్పుడు ఉసిరిక పొడి పావు కిలో అదేవిధంగా శీకాకాయ పొడి పావు కిలో అదేవిధంగా మూడవ పదార్థంగా మెంతులను వేయించేసినటువంటి పొడి పావు కిలో సో ఈ మూడు పదార్థాలు ఒక్కొక్కటి పావు కిలో కలిపేసారు అది వన్ కిలో అయితే మిగతా అయినా పావు పావు కిలో ఈ మూడు పదార్థాలు కలిపేసేస్తే బ్రహ్మాండమైనటువంటి షాంపూ మేడ్ పౌడర్ తయారవుతున్నామే అంతే అమ్మా సో ఇది ఒక గాజీ సార్ దీన్ని ఏం చేయాలంటే మా స్నానం చేసేటప్పుడు వాడుకుంటున్నారు తల స్నానం చేసేటప్పుడు టూ హండ్రెడ్ ఒక పెద్ద గ్లాసు వేడి నీళ్ళు తీసుకోవాలమ్మా పెద్ద గ్లాసు వేడి నీళ్ళలో దాదాపు ఐదు ఆరు స్పూన్లు ఈ పౌడర్ వేసేసి ఒక పది నిమిషాలు నానబెట్టేసారు పది నిమిషాలు లేదా మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ నానబెట్టొచ్చు అమ్మా ఆ విధంగా నానబెట్టిన తర్వాత బాగా కలిపేసేసి తలకు అప్లై చేసేసి ఒక రెండు మూడు నిమిషాలు ఆగిన తర్వాత బాగా మనం రుద్దుకోవడం వల్ల ఏమో తలకు సంబంధించినటువంటి మురికి తరిగిపోతుంది తలకు సంబంధించినటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి చుండ్రి ఇలాంటి సమస్యలు ఉన్నా తగ్గిపోతాయి చుండ్రు ఇలాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు అవకాశం అదే అదేవిధంగా ఈ చర్మము ఈ డ్యామేజ్ కావడం కానీ చర్మానికి సంబంధించిన సమస్యలు రావడం కానీ ఇలాంటివి కూడా జరగకుండా మా సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మరి చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి షాంపూ ఈ మా సో అవసరమైతే మరి ఆ వాడేటప్పుడు ఒక నిమ్మ నిమ్మకాయ కూడా నిమ్మకాయ కూడా అందులో పిండే చేసి కూడా షాంపూ లాగా మా సో మల్టీపర్పస్ ఉంటుంది కాబట్టి మరి మార్కెట్లో దొరికేటువంటి ఆ సింథటిక్ షాంపూస్ కంటే కూడా ఇలాంటి షాంపూ వాడుకోవడం చాలా చాలా మంచిదమ్మా సార్ అసలు మినుములు అనేది ఫస్ట్ టైం వింటున్నాను హెయిర్ కి అప్లై చేయాలని ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అమ్మా దీనివల్ల ఏం మా ఈ యొక్క మినుములు హెయిర్ గ్రోత్ కు ఉపయోగపడతాయి అమ్మా మినుములలో ఈ కాల్షియం తర్వాత ఎక్కువ ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది సో ఈ ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల ఈ యొక్క హెయిర్ గ్రోత్ కు ఉపయోగపడతాయి అదేవిధంగా హెయిర్ గ్రోత్ బలంగా దృఢంగా ఉండడానికి ఉపయోగపడుతుంది అంతే అంతేకాకుండా పరోక్షంగా ఏం చేస్తుందంటే మా ఈ వెంట్రుక అనేది ఒక ప్రోటీన్ అనమాట సో ఈ మినువు లాంటి ప్రోటీన్ని మనం ఆ యొక్క భాగానికి అందించినప్పుడు ఈ కెరటిన్ అనేటువంటి ప్రోటీన్ బాగా డెవలప్ చేసేసి మరి చిన్న వయసులోనే వెంట్రుకలు డ్యామేజ్ కాకుండా వెంట్రుకలు ఊడకుండా ఉంటాయమ్మా ఇప్పుడు ఏదో నా వయసు వచ్చినటువంటి వాళ్ళకైతే రీత్యా మరి అలాంటి వాడిన కానీ మరి హెయిర్స్ వచ్చేటువంటి పరిస్థితి ఉండదు హెయిర్ కంట్రోల్ చే పోయే వాటిని కంట్రోల్ చేసుకోవమ్మా ఒక స్థాయిలో ఉంది కాబట్టి సో చిన్న వయసు వాళ్ళకైతే మాత్రం ప్రోటీన్ బాగా ఆ లభ్యం ప్రోటీన్ లభ్యత బాగా జరుగుతుంది కాబట్టి ఈవెన్ ఎక్స్ అప్లై చేసినప్పటికీ మరి ఆ వెంట్రుకలు నిఘనగా ఆడుతూ కోమలంగా సుందరంగా అవకాశం ఏర్పడుతుంది అదేవిధంగా మెంతులు అంటే కొద్ది శాతం ఆయిల్ కూడా దీనికి పనిచేస్తుందమ్మా ఆయిల్ కూడా వెంట్రుకలు సౌందర్యవంతంగా ఉపయోగపడుతుంది అంతేకాకుండా వెంట్రుకలు చిన్న వయసులోనే తెల్లబడకుండా ఉండేందుకు మరి యొక్క ఈ మినుములు పనిచేస్తాయమ్మా సో ఈ మినుములు మల్టీపర్పస్గా పనిచేస్తాయి అదేవిధంగా శీకాయమ్మా శీకాయ బెస్ట్ స్కామింజర్ అంటే ఈ తలభాగంలో ఉన్నటువంటి మురికిని అతి సమర్థవంతంగా తొలగించాల శక్తి ఈ యొక్క శీకాకాయ పౌడర్ ఉందమ్మా దీంతో పాటు మరి ఈ యొక్క చుండ్రు రాకుండా ఉండేందుకీ అదేవిధంగా తలభాగంలో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగేటట్టు కూడా ఈ యొక్క శీకాకాయ ఉపయోగపడుతుంది అమ్మా అదేవిధంగా ఈ యొక్క ఉసిరి ఉసిరి వచ్చేసి ఉసిరి కూడా బ్లడ్ సర్క్యులేషన్కు చాలా చక్కగా ఉపయోగపడుతుంది అదేవిధంగా బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుందమ్మా అంటే ఈ స్కాల్ భాగంలో తల భాగంలో ఉన్నటువంటి కణాలు కణజాలాలు సమర్థవంతంగా పనిచేస్తూ ఆ భాగంలో రక్త సరఫరా బాగా జరిగేటట్లు ఉండేందుకు కూడా ఈ యొక్క ఉసిరిక చాలా అద్భుతంగా పనిచేస్తుంది అట్లే మెంతులు మెంతుల్లో కూడా ఉన్నటువంటి ఈ ట్రైగోనిలిను ఇలాంటి అనేక రకాల పదార్థాలు కూడా వెంట్రుకలు చిన్న వయసులో నల్లబడకుండా ఉండేందుకు వెంట్రుకలు ఉరు విరగకుండా ఉండేందుకీ వెంట్రుకలు ఆ యొక్క కోమలత్వాన్ని పోకుండా ఉండేందుకీ వెంట్రుకలు నిగనిగలాడుతూ సౌందర్యవంతంగా ఉండేందుకు వెంట్రుకల్లో తేమ శాతం తైర శాతం తగ్గకుండా ఉండడానికి చుండ్రు రాకుండా ఉండేందుకు అదే విధంగా పేలు ఇలాంటివి రాకుండా ఉండడానికి ఇలా మల్టిపుల్గా ఈ యొక్క మెంతులు కూడా ఉపయోగపడతాయమ్మా సో కాబట్టి హోమ్మేడ్ ఈ యొక్క షాంపూను తయారు చేసుకొని వాడుకోవడం వల్ల ఇంటిల్లిపాదికి చాలా ఆరోగ్యవంతమైనటువంటి జీవితం వాళ్ళు సొంతం అవుతన ạ ఓకే థాంక్యూ సార్ ఓకే అండ్ ఫర్ మోర్ वीडियोस प्लीज Subscribe to iDream please subscribe to iDream please subscribe iDream and please subscribe to iDream For more videos subscribe to iDream. Please like share and subscribe to the channel. Congratulations I subscribe iDream. subscribe to iDream. dream. Subscribe to iDream dream. So subscribe to iDream dream media iDream dream ki i dream team under ki huge congratulations. Please subscribe iDream media. Please subscribe to iDream. Subscribe i Please subscribe to i హై డ్రీ మైండ్ నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నర్ దరింగతలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్